అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. హల్లెలూయా.
హల్లెలూయా. అందరం అదే విధంగా నిలబడి యెషయా గ్రంథం 40వ అధ్యాయము మొదటి నుండి చివరి వరకు ఉత్తర ప్రత్యుత్తరంగా చదువుకుందాము. యెషయా గ్రంథము 40వ అధ్యాయము మొదటి నుండి చివరి వరకు ఉత్తర ప్రత్యుత్తరంగా చదువుకుందాం. మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదైనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి. ఆమె యుద్ధకాలము సమాప్తమాయెను, ఆమె దోష రుణము తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండింతలు పొందెనను సమాచారము ఆమెకు ప్రకటించుడి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను. ఆలకించుడి, ప్రకటించమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
ప్రకటించు, భయపడక ప్రకటింపుము, ఇదిగో మీ దేవుడు అని పట్టణమునకు ప్రకటించుము.
ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది, ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచున్నది.
తన బాహువుతో గొర్రె పిల్లలను రొమ్మున ఆనించుకొని మోయును. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును.
తన పొడిసిటిలో జలములు కొలిచిన వాడెవడు? జేనతో ఆకాశముల కొలచూచిన వాడెవడు? భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడెవడు? త్రాసుతో పర్వతములను తూచిన వాడెవడు? తూనిక చేత కొండలను తూచిన వాడెవడు? ఎవని యొద్ద ఆయన ఆలోచన అడిగెను? ఆయనకు వివేకము కలగజేసిన వాడెవడు? న్యాయ మార్గమును గూర్చి ఆయనకు నేర్పిన వాడెవడు? ఆయనకు జ్ఞానమును అభ్యసింపజేసిన వాడెవడు? ఆయనకు బుద్ధి మార్గము బోధించిన వాడెవడు? సమిధలకు లెబానోను చాలకపోవును, దహన బలికి దాని పశువులు చాలవు. కావున మీరు ఎవనితో దేవుని పోల్చుదురు? ఏ రూపమును ఆయనకు సాటి చేయగలరు? విలువగల దానిని అర్పింపజాలని నీరసుడు పుచ్చని మ్రాను ఏర్పరచుకొనును. కదలని విగ్రహమును స్థాపించుటకు నేర్పుగల పని వాని వెదికి పిలుచుకొనును. ఆయన భూమండలము మీద ఆసీనుడై ఉన్నాడు. దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు. ఒకడు తెరను విప్పినట్లు ఆయన ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను. ఒకడు గుడారము వేసినట్లు ఆయన దానిని నివాస స్థలముగా ఏర్పరచెను. వారు నాటబడగానే విత్తబడగానే వారి మొదలు భూమిలో వేరు తన్నక మునుపే ఆయన వారి మీద ఊదగా వారు వాడిపోవుదురు. సుడిగాలి పొట్టును ఎగరగొట్టినట్లు ఆయన వారిని ఎగరగొట్టును. మీ కన్నులు పైకెత్తి చూడుడి, వీటిని ఎవడు సృజించెను? వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటన్నిటిని పేర్లు పెట్టి పిలిచివాడే గదా. తన అధిక శక్తి చేతను తనకు కలిగి ఉన్న బలాతిశయము చేతను ఆయన ఒక్కటి అయినను విడిచిపెట్టడు.
నా న్యాయము నా దేవుని దృష్టికి కనపడలేదు అని నీవేలా ఉన్నావు? ఇశ్రాయేలు, నీవేలా ఇలా వచ్చుచున్నావు?
నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము.
కలుగజేయువాడు ఆయనే.
బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు. యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు. ఎదురుచూచువారు నూతన బలమును పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయగా పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరం కూర్చుందాము, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ, నీ నామమునకు స్తోత్రములు, స్తుతులు, వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. పరిశుద్ధ గతించిన తండ్రి దినమంతయు రాత్రి అంతయు ప్రభువా, గతించిన నెలంతా కూడా ప్రభా నీ కృపలో మమ్మల్ని ఎంతగానో భద్రపరిచినావు, క్షేమం ఇచ్చిన దేవానికి వందనాలు తండ్రి. ఉదయకాలమున నీ మందిరంలో మేమందరం చేరి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు నీవు మాకు ఇచ్చిన సమయం బట్టి వందనాలు. నేను ఇప్పటి వరకు పాడిన పాటల ద్వారా మీరు మహిమ పొందినారని నమ్ముచున్నాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. నేను ఇదిగో మరి చదవబడినట్టు వాక్యం ధ్యానిస్తుండగా మా ఆత్మలను తండ్రి నేను నిన్ను ఆరాధించుటకు సిద్ధపరచమని, వినగలిగే చెవులను గ్రహించే మనసును మాకందరికీ దయచేయమని మా ప్రియ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చదవబడినటువంటి వాక్యంలో నుండి కొన్ని వాక్యములను మనం చూసుకొని ఆరాధన చేసుకుందాము. ఇక్కడ చదవబడినటువంటి వాక్యంలో మనం చదువుతున్నప్పుడే చాలా విషయాలు దీని లోపల రాయబడ్డవి. దేవుని యొక్క గొప్పతనంను గురించి, అదేవిధంగా దేవుడు ఏ విధంగా ఆయన మహోన్నతుడుగా ఉన్నాడో, ఆయనకు జ్ఞానాన్ని బోధించేవాడు ఎవడు లేడు, ఈ సమస్తమును సృజించిన వాడు ఆయనే అని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతున్నాం. అయితే ఇక్కడ చివరి వచనాలలో మనం వచ్చినప్పుడు మనం ఇక్కడ ఒక వచనాన్ని మనం చూస్తున్నాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. మరి దేవుని వాక్యంలో దేవుని కొరకు మనం ఎదురు చూసినప్పుడు నూతన బలాన్ని పొందుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. కొన్నిసార్లు మనము సమస్యలు వచ్చినప్పుడు వెనుకకు తిరిగి చూసినప్పుడు నిరాశ నిస్పృహలు ఎదురై ఉండొచ్చు. ఈ గతించిన సంవత్సరం అంతా కూడా ఈరోజు మరి చివరి ఆదివారం ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో మనం ఈ చివరి ఆదివారంలో మనం ఉన్నాం. ఈ గతించినటువంటి దినాలన్నింటిలో కూడా ఎన్నోసార్లు మన యొక్క అందరి జీవితాల్లో, మనుషుల యొక్క జీవితంలో నిరాశ నిస్పృహలు ఎన్నో కలిగి ఉండొచ్చు. గతించినటువంటి సంవత్సరాలలో, అదేవిధంగా ఇప్పుడు గతించినటువంటి ఈ సంవత్సరంలో కూడా ఎన్నో నిరాశ నిస్పృహలు ఎదురైనప్పటికీ మనం దేవుని వైపు ఎదురు చూసినప్పుడు మనకు నూతన బలాన్ని, నూతన శక్తిని అనుగ్రహించిన వాడై ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. కనుకనే మనము ఇప్పటి వరకు దేవుడు మనల్ని నడిపించుకుంటూ ఆయన వచ్చిన్నాడు. ఇంకను కూడా మనం ఆయన కొరకు ఎదురు చూసినప్పుడు గొప్ప కార్యాలని, నూతన బలమును, నూతన శక్తిని ఆయన అనుగ్రహించి మనల్ని నడిపించేవాడై ఉన్నాడు. కాబట్టి మరి మనము దేవుని వాక్యంలో ఇక్కడ పక్షిరాజు యవ్వనం వల్లే తమ యొక్క యవ్వనం నూతన మగునట్లుగా దేవుడు చేయువాడై ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి పక్షిరాజు అది తన యొక్క రెక్కలన్నీ కూడా తన యొక్క బలము అయిపోయినప్పుడు, లేకపోతే తన యొక్క జీవిత కాలము ఇంకా ముగించబడేటువంటి సమయం వచ్చినప్పుడు అది ఒక చోటుకి వెళ్ళి తన యొక్క రెక్కలన్నిటినీ తనకు తానే వాటి అన్నిటినీ ఛేదించుకొని తీసేసుకొని అది మరలా కొత్త రెక్కలు వచ్చినప్పుడు అది అంతకంటే ఎక్కువ ఎత్తైనటువంటి స్థితికి అది ఎగురుకుంటూ వెళ్తుంట. అందుకని ఇక్కడ బలాన్ని పక్షిరాజుతోని ఇక్కడ పోల్చడం జరిగింది. కాబట్టి మనం దేవుని కొరకు ఎదురు చూసినప్పుడు ఏవైతే కార్యాలను మనం ఈ సంవత్సరంలో చేయలేకపోయినామో, మనం దేవుని కొరకు ఎదురు చూసినప్పుడు ఆయన తప్పకుండా నూతన బలాన్ని, నూతన శక్తిని మనకు దయచేవాడై ఉన్నాడు. 103వ కీర్తనలో ఒక వాక్యం కూడా మనం చదువుకుందాం. అదే మాటని 103వ కీర్తనలో 5వ వచనంలో చెప్తున్నాడు. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనం క్రొత్తతగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే కాలము సంతోషంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరము రెండు చేతులు పైకెత్తి దేవుని నామానికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈరోజు అనేక దినాల తర్వాత 7 గంటలకు ఆరాధన ఉంటే కొద్ది మంది వచ్చి కొంచెంగా ప్రారంభించబడేది, కొంచెం కొంచెం చేర్చబడేది. 10 గంటలకు ఈరోజు చాలా దినాల తర్వాత నిర్ణయం తీసుకొని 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 దేవుని కృపను బట్టి ఈ 10 గంటలకి ఆరాధన ప్రారంభించడం చాలా వరకు సంతోషకరంగా ఉందని నేను కూడా దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. హల్లెలూయా. కాబట్టి గతించిన సంవత్సరం అంతా కూడా దేవుడు ఎన్నో మేళ్ళని మనకు మన యొక్క జీవితంలో దయచేసి ఉన్నాడు. అదేవిధంగా మన జీవితాలని దేవుడు తృప్తిపరిచున్నాడు.
ఇక్కడ అదే మాటని అది చెప్తున్న, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు. మన యొక్క హృదయాలని దేవుడు దినదినము తృప్తిపరుస్తున్నాడు. కాబట్టి మనము సజీవులుగా ఉంచబడి మన ముందుకు సంవత్సరం వెంబడి సంవత్సరము మన జీవితాల్లో దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి మనము మన యొక్క యవ్వనము ఏ విధంగానైతే ఒక బలంతో శక్తితో నిండుకొని ఉంటూ ఏ పని చేయడానికైనా కానీ మన యొక్క ఆత్మీయ జీవితం కూడా బలపరచబడడానికి తన యొక్క వాక్యం ద్వారా దేవుడు మనల్ని మన యొక్క ఆత్మీయ జీవితాన్ని బలంగా ఆత్మీయతలో ముందుకు నడిపించేవాడైనాడు, నడిపిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యంలో అదే మాటని, పక్షిరాజు యవ్వనం వల్లే నీ యవ్వనమును క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు. దేవుడు చేసేటువంటి మేలును బట్టి మనం ఎంతగానో తృప్తి చెందుతున్నాం. మరి తృప్తి చెందడాన్ని బట్టి దేవునికి మరలా తిరిగి మనము కృతజ్ఞులమై దేవునికి స్తుతి అర్పణలు మనం చెల్లించవలసినది. 109వ కీర్తనలో మా 30వ వచనం చదువుకుందాం. 109వ కీర్తన 30వ వచనంలో, నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను, అనేకుల మధ్యను నేను ఆయనను స్తుతించెదను. నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదనని ఇక్కడ మరి కీర్తనల్లో భక్తుడు తెలియజేస్తున్నాడు. దావీదు రాసిన కీర్తనలో దేవుడు చేసినటువంటి మేలులను బట్టి నేను యెహోవాకు నా నోటితో మెండుగా చెల్లించెదను, కొంచెం కొంచెంగా కాదు, అత్యధికంగా దేవుని నామాన్ని నేను స్తుతిస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుడు చేసిన మేలును బట్టి మన హృదయ అంతరంగములో నుండి హృదయం అంతటితో, పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో మనం మెండుగా మనకు దేవుడిచ్చినటువంటి తృప్తిని బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినది. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఈ చివరి ఆదివారం దినంన దేవుడు చేసినటువంటి మేలులన్నిటిని బట్టి, అదేవిధంగా ఈ సంవత్సరంలో దేవుడు మన జీవితంలో ఏ మేలులను చేసినాడో అన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ మన హృదయం అంతటితో మెండుగా హృదయపూర్తిగా మన నోటిని తెరిచి మన దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినది. ఎందుకంటే దేవుని కొరకు మనము ఎదురు చూసినప్పుడు దేవుడు ఎన్నో మేళ్ళను మనకు దయచేసి ఉన్నాడు, ఇంకను దయచేయవాడై ఉన్నాడనే నిరీక్షణతో మనం దేవుని యొక్క నామాన్ని స్తుతించి ఆరాధించవలసినటువంటి వారమైనాం. అట్టి కృపను దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించునుగాక.
ఆమేన్. అందరం తలలు వంచినట్లయితే మరి విన్నటువంటి చిన్న వాక్యములు మనం జ్ఞాపకం చేసుకుంటూ, అవును ప్రభా, నీవు నా జీవితంలో ఈ గతించిన సంవత్సరం అంతా కూడా ఎన్నో మేలులను నా జీవితంలో నీవు దయచేసి ఉన్నావు. ఎన్నోసార్లు నేను సమస్యలేనప్పుడు, అలసినప్పుడు నాకు నూతన బలాన్ని ఇచ్చి మరలా నీ వాక్యం ద్వారా నీవు నన్ను బలపరిచినావు, నీవు నన్ను నడిపించినావు ప్రభా, నీవు నా జీవితాన్ని తృప్తిపరిచినావు, ఎన్నో మేళ్ళు నా జీవితంలో దయచేసినావని మనం దేవుని నామాన్ని స్తుతిస్తూ ఆరాధన చేద్దాము. మరొకరి తర్వాత ఒకరు త్వర త్వరగా ఆరాధన చేస్తున్నప్పుడు అందరం కూడా మన వ్యక్తిగతంగా కూడా ఆరాధన చేసుకుందాము. అందరము పైకి ఉండి రెండు చేతులు పైకి ఎత్తుదాము. ఆరాధనలో మనం కూడా అందరం ప్రతి ఒక్కరు ఏకీభవిస్తాము. అవును.
దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం. ఎన్నో మేలు చేసిన దేవానికి వందనాలు. ప్రార్థన కూడా ఆలకించినందుకు ప్రతి దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు. దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం ప్రభా, నీకు వందనాలు తండ్రి, స్తుతులు ప్రభు. గొప్ప దేవుడవు, మంచి దేవుడవు, మహోన్నతుడవు, మహాగణుడవు, పరిశుద్ధ పరమ తండ్రి, నీకే స్తుతులు, స్తుతులు, స్తుతులు తండ్రి, స్తోత్రాలు తండ్రి. అయ్యా, నువ్వు మా రాజు, మా కొండవు, మా కోటవు నా తండ్రి, మా అధిపతివి నీవే తండ్రి. మా జీవితంలో తండ్రి ప్రభా కావలసిన చాలిన దేవుడవు తండ్రి ప్రభా నీవే తండ్రి. నీకే స్తుతులు తండ్రి, స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి ప్రభా, ఈ 2025 సంవత్సరంలో తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి జనవరి మొదటి మాసం నుంచి నా తండ్రి చివరి మాసం ఈ దినముల వరకు నా తండ్రి ప్రభా నీవు మమ్మల్ని పెంచి పోషించినందుకు నీకు వందనాలు, స్తుతులు తండ్రి, స్తోత్రాలు తండ్రి ప్రభా. అయ్యా అవును నా తండ్రి ప్రభా, ఎక్కడో నా తండ్రి ప్రభా నశించిపోయే నన్ను నా తండ్రి ఇదిగో వెలికి రక్షించిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా నువ్వే నా తండ్రి ప్రభా, నా తండ్రి నేను పెంట దిబ్బల్లో ఉండగా తండ్రి ఇదిగో ప్రభా ఎక్కడో తిరిగిపోతున్నాయి, తిండిపోతున్నాయి, తాగుపోతున్నాయి నా తండ్రి ప్రభా, నశించిపోతున్నటువంటి నన్ను నా తండ్రి ప్రభా అయినప్పటికీ నా తండ్రి ప్రభా నువ్వు లేవనెత్తిన తండ్రి ఇదిగో ప్రభా నీ సన్నిధిలో నన్ను చేర్చిన తండ్రి ప్రభా, రక్షించిన తండ్రి, నీ సన్నిధిలో నన్ను వాడుకుంటున్నందుకు నీకు వందనాలు తండ్రి, స్తుతులు తండ్రి, స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా, నువ్వు గొప్ప దేవుడో తండ్రి ప్రభా. అయ్యా నా తండ్రి ప్రభా, అందరూ విడిచిన తండ్రి నువ్వు నన్ను విడవనందుకు నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా మహిమగల రాజా నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి ప్రభా. అవును తండ్రి ప్రభా, నీ కార్యంలో నా తండ్రి ఎంతో అద్భుతములు గొప్పవి తండ్రి ప్రభా, నీకు వందనాలు తండ్రి, స్తుతులు తండ్రి, స్తోత్రాలు తండ్రి. అవును తండ్రి, యెషయా గ్రంథం ద్వారా తండ్రి ప్రభా నా తండ్రి నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, నీకు ఆలోచన చెప్పువాడు ఎవడు లేడు తండ్రి. అయ్యా నీ కార్యంలో అద్భుతములు తండ్రి ప్రభా, నీకు స్తుతులు తండ్రి, స్తోత్రాలు తండ్రి ప్రభా. అవును తండ్రి, ఇదిగో తండ్రి ప్రభా, పక్షిరాజు నా తండ్రి ప్రభా యవ్వనం వల్లే నూతనము నా తండ్రి ప్రభా నిత్యము నూతన పరుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు స్తుతులు తండ్రి, స్తోత్రాలు తండ్రి. అవును తండ్రి ప్రభా, పక్షిరాజు అయితే నా తండ్రి ప్రభా అయ్యా తండ్రి ప్రభా తనకు భారంగా మారినటువంటి ఆ రెక్కలకు నా తండ్రి ఈకలను ఏ విధంగా పెరికివేసావో తండ్రి, ఇదిగో ప్రభా నాలో నా తండ్రి ఉన్నటువంటి నా తండ్రి ప్రభా వ్యర్థమైన వాటిని అన్నింటినీ నా తండ్రి నువ్వు తొలగిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తు తండ్రి, నూతన పరుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా నా తండ్రి ప్రభా నీకు స్తుతులు తండ్రి, స్తోత్రాలు తండ్రి ప్రభా. అయ్యా నా భార్య బిడ్డలను బట్టి కూడా నీకు వందనాలు తండ్రి ప్రభా. మాకు ఇచ్చిన అన్నపానములను బట్టి కూడా నీకు వందనాలు తండ్రి, నీకు స్తుతులు తండ్రి, స్తోత్రాలు. ఇదిగో ప్రభా నాకు నా తండ్రి ప్రభా ఇచ్చినటువంటి ఆరోగ్యమును బట్టి కూడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా మేలైన నా తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి ప్రభా ఆశీర్వాదకరమైనటువంటి నా తండ్రి ప్రభా ఈ సంఘమును బట్టి కూడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ తండ్రి నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడగా నా తండ్రి స్తుతి ఆరాధనను సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, మీకు వందనాలు నాయన, స్తుతులు ప్రభా తండ్రి. ఇదిగో నాయన, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం.